యోబు భక్తుని యొక్క చరిత్రను మనం చదువుతూ ఉంటాం. bible గ్రంథంలో మొదటి 5 గ్రంథాలతో పాటు యోబు గ్రంథం కూడా మొట్టమొదటిగా వ్రాయబడిన గ్రంథాలలో యోబు గ్రంథం కూడా ఒకటి అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. బట్ bible కంపైలేషన్లో ఈ యోబు గ్రంథము కొన్ని గ్రంథాల తర్వాత మనం గమనిస్తాం, కానీ యోబు గ్రంథాన్ని కూడా మోషే భక్తుడే రాశారు అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. సో యోబు భక్తుని గుర్చిన ఒక ప్రత్యేకత ఏంటంటే, యోబును గుర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. మన గుర్చి మనం సాక్ష్యం చెప్పుకుంటాం. మన జీవితంలో దేవుడు కార్యాలు చేసినప్పుడు అపవాది చాలాసార్లు సాక్ష్యం చెప్పనివ్వడు. అపవాది అంటాడు, అది కూడా ఒక సాక్ష్యమేనా, అది కూడా చెప్పాలా, నువ్వేం చెప్తావులే, నువ్వు వెళ్ళి చెప్తే నువ్వే మధ్యలో కన్ఫ్యూజ్ అయిపోతావేమో, టెన్షన్ పడిపోతావేమో అని కొంతమందిని ఆపేస్తాడు. మరి కొంతమందితో అపవాది అంటాడు, ఇది అందరికీ జరుగుతూనే ఉంటుంది, నీకే జరిగిందా ఏంటి, ఇదేమన్నా పెద్ద వింత లేదంటే పెద్ద ఆశీర్వాదమా, ఇది కూడా చెప్పాలా అని కొన్నిసార్లు నిరుత్సాహపరుస్తాడు, కృంగదీస్తాడు. కానీ విశ్వాసులంగా దేవుడు సమయం ఇచ్చినప్పుడు, అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను గురించి సాక్ష్యము ఇవ్వాలి. విశ్వాసి సాక్షే. దేవునిలో జీవించే ప్రతి ఒక్కరూ ఆయన సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అయితే యోబు భక్తునికి ఉన్న ప్రత్యేకత, యోబు భక్తుడు తన గూర్చి తాను సాక్ష్యం ఇచ్చుకోలేదు, కానీ దేవుడే యోబు భక్తుని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. ఈ గ్రంథాన్ని మరి మోషే భక్తుడు రాశారు అని చరిత్రకారులు చెప్తారు. కాబట్టి మోషే కూడా యోబుని గురించి ఒక మంచి సాక్ష్యము ఇచ్చారు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఊజు దేశమునందు, అందరం కలిసి చదువుదామా? యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఈ యోబు భక్తుని గురించి మంచి సాక్ష్యము ఎవరు రాశారంటే మోషే భక్తుడు రాశారు, గ్రంథకర్త. ఇప్పుడు దేవుడు యోబుని గురించి కూడా ఎగ్జాక్ట్గా ఇదే సాక్ష్యం చెప్పారు. చూడండి, మనుషులు మన గురించి ఇచ్చే సాక్ష్యానికి, మన గురించి మనం ఇచ్చుకునే సాక్ష్యానికి, దేవుడు మన గురించి ఇచ్చే సాక్ష్యానికి కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి. ఎందుకంటే మన గురించి మనం ఇచ్చుకునే సాక్ష్యంలో బెస్ట్ థింగ్స్ మాత్రమే చెప్తాము. మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న లోటుపాట్లన్నీ ప్రక్కకు తోసేసి మంచి మాత్రమే చెప్పుకుంటాం మనం ఇచ్చుకునే సాక్ష్యంలో. ఇక ఇతరులు మన గురించి ఇచ్చుకునే సాక్ష్యంలో వాళ్ళ ఒపీనియన్ కూడా యాడ్ అవుతుంది కదా. నేనైతే ఈవిడ ఇలా అనుకుంటున్నాను. కొంతమంది అపార్థం చేసుకుంటా ఉంటారు కదా, మనల్ని చూసి అపార్థం చేసుకునేవారు, మనల్ని గురించి జడ్జి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే ఈ మధ్య నేను ఒక వీడియో చూస్తుంటే ఆ వీడియోలో ఏమనుందంటే, హేటర్స్ అంట, అంటే మనల్ని ద్వేషించేవారు ఎవరైనా మనం అందంగా కనబడితే అంటారంట అదంతా మేకప్ అంటారంట. ద్వేషించేవారు, నిన్ను ద్వేషించేవారు నువ్వు అందంగా కనబడితే దేవుడు నీకు అందాన్ని ఇచ్చాడని, దేవుడు సహజంగా నీకు ఆ మంచి రూపాన్ని ఇచ్చాడని ఒప్పుకోలేక అంటారంట, అదంతా మేకప్ అంటారంట. ఇకపోతే మన జీవితంలో ఏదైనా సక్సెస్ సాధించామంటే, దేవుడు జయం ఇచ్చాడంటే, నువ్వు చాలా కష్టపడి మరి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు విజయం ఇచ్చాక నిన్ను ద్వేషించే హేటర్స్ అంటారంట, అదంతా లక్ అంటారంట. అలా కలిసి వచ్చేసిందండి, అతనేం పెద్ద గొప్ప కాదు, వాళ్ళకున్న తలాంతు పెద్ద తలాంతు ఏమి కాదు, వారు పడ్డ కష్టం పెద్ద కష్టమేం కాదు, వారు చేసిన శ్రమ పరిశ్రమ పెద్ద గొప్పదేం కాదు, కానీ అలా కలిసి వచ్చేసింది కాబట్టి సక్సెస్ వచ్చింది అని. సో ఒక మాటలో చెప్పాలంటే మనల్ని ద్వేషించేవారు మన జీవితంలో ఏ మంచిని గురించి కూడా వారు అంగీకరించరు. ఇంకొకటి, నువ్వెంత మంచిగా, ఎంత దయగా, ఎంత ప్రేమగా ఉన్నా నిన్ను ద్వేషించేవారు ఏమంటారంటే అది నటన అంటారు తెలుసా. అది న్యాచురల్ అనరు. ఎందుకంటే వారికి నువ్వంటే ద్వేషం కదా. నువ్వు ఇతరులను పలకరించినా, నువ్వు ఇతరులను మరి పరామర్శించినా, ఇతరులను ప్రేమించినా అది యథార్థంగా నీ హృదయంలో నుండి వచ్చింది అని వారు ఒప్పుకోవడానికి ఇష్టం లేక నీ మీద ఉన్న ద్వేషాన్ని ఎలా వెలగక్కుతారంటే అదంతా నటన అండి, అదంతా యాక్టింగ్ అండి, అదంతా రియాలిటీ కాదండి అని ఒకవేళ మాట్లాడతారేమో. సరే, మన గూర్చి మనం ఇచ్చుకునే సాక్ష్యంలో మంచి వాటిని మాత్రమే చెప్పుకొని బలహీనతలు, లోటుపాట్లు వెనక కప్పిపుచ్చుకుంటా ఉంటాం. ఇతరులు మన గురించి చెప్పే సాక్ష్యంలో కొన్నిటిని ఇతరులు వక్రీకరించవచ్చు, కొన్నిటిని ఎక్కువగా చెప్పచ్చు, కొన్నిటిని ఎగ్జాజరేట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఒక వ్యక్తిని గురించి దేవుడిచ్చే సాక్ష్యం మాత్రం కల్తీ ఉండదు. ఆ తర్వాత వేరే వేరే ఒపీనియన్స్ ఏవి యాడ్ అవ్వవు, కానీ ఒరిజినల్గా ఏముందో అది దేవుడిచ్చే సాక్ష్యంలో. దేవుడు ఒక మనిషిని గురించి ఏదైనా మాట చెప్పారు అంటే అందులో ఇక కల్తీ లేదంటే అందులో ఎడిట్ చేయాల్సినవి, డిలీట్ చేయాల్సినవి, యాడ్ చేయాల్సినవి ఏమీ కూడా ఉండవు. ఇప్పుడు మోషే భక్తుడు యోబును గురించి ఏం సాక్ష్యం అయితే ఇచ్చాడో దేవుడు కూడా ఎగ్జాక్ట్గా అదే మాటలు అపవాదితో తన సేవకుడైన యోబుని గురించి చెప్తూ ఉన్నారు. చూడండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అంటూ దేవుడు ఇంకొక మాట యాడ్ చేశారండి. ఆ మాట ఏంటంటే, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. హల్లెలూయా. మోషే మొట్టమొదటి వచనంలో యోబు భక్తుని గురించి ఏ మాటలు రాశారో ఎగ్జాక్ట్గా ఆ మాటలన్నీ కూడా దేవాతి దేవుడు అపవాదితో, నా సేవకుడైన యోబు మామూలు వ్యక్తి కాదు, అపవాది, అతనిలో ఉన్న లక్షణాలు ఏంటో తెలుసా అని దేవుడు ఎంతో గొప్పగా యోబును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఒకవేళ ఈరోజు నిన్ను గుర్చి నన్ను గుర్చి సాక్ష్యం ఇవ్వాలంటే, నిన్ను గుర్చి నన్ను గుర్చి ఏదైనా మాట పలకాలంటే ఆయన నుండి మనం ఎలాంటి మాట వినాల్సి వస్తుంది? మనం ఎలాంటి బిరుదులు పొందుకుంటాం? లేదంటే మన గురించి దేవుడు ఎలాంటి మాటలు పలుకుతాడు? ఒకసారి మనం ఆలోచించుకోగలిగితే మనం చాలా జాగ్రత్తగా, చాలా యోగ్యంగా బ్రతుకుతాం. చూడండి, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వారిని గురించి చాలా మాటలు చాలామంది చెప్తా ఉంటారు. బ్రతికినప్పుడు చాలాసార్లు వినపడని విషయాలన్నీ కూడా వారు చనిపోయాక మంచి అయినా చెడైనా ఒకవేళ చెడ్డవాడైతే అతని గురించి అతను చెడ్డవాడని చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే అతను బాగా చెడ్డవాడు అనుకోండి, మళ్ళీ అతని గురించి ఏదైనా నెగిటివ్గా మాట్లాడితే మాకేదైనా నష్టం కష్టం కలుగజేస్తారని కొంతమంది భయపడతారు. మంచి వాళ్ళు ఎంత మంచి చేసినా ఎంత మేలు చేసినా బ్రతికున్నప్పుడు అయ్యా నువ్వు నాకు సహాయం చేసావయ్యా, నేను నీకు కృతజ్ఞుడిని కృతజ్ఞురాల్ని అని చెప్పుకోకుండా చనిపోయాక వచ్చి గొప్పగా చెప్తా ఉంటారు, వీళ్ళండి ఈయనండి మామూలు వ్యక్తి కాదండి, ఈవిడండి చాలా మహానుభావురాలండి, మాకు ఇలా సహాయం చేసింది అలా సహాయం చేసింది అని. అందుకని ఒక దైవజనుడు ఏమంటాడంటే, మన జీవితంలో జీవించేటప్పుడు మనం చనిపోయిన తర్వాత మన గురించి ఎలాంటి మాటలు మనం వినాలని ఆశపడుతున్నామో అలా మనం జీవించగలిగితే మన జీవితం ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా ఆదర్శవంతంగా ఉంటుంది. హల్లెలూయా. మనందరం కూడా మన గురించి మంచి మాటలే చెప్పబడాలని ఇష్టపడతామే, మంచి మాటలు పలకబడాలని ఆశపడతామే, ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకోవాలని ఆశపడతామే. సో ఆ ఆలోచనను మన దృష్టిలో పెట్టుకొని మనసులో పెట్టుకొని యోగ్యమైన జీవితము యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవిస్తే ఖచ్చితంగా మన జీవితం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. సరే, ఇట్టి శ్రేష్ఠుడైన యోబు, దైవభక్తి కలిగిన యోబు, దేవుని నుండి మంచి సాక్ష్యం పొందిన యోబు, దేవుడు అంటున్నాడు అతని వంటి వాడు భూమి మీద ఎవ్వరూ లేరు అంటే అది చిన్న విషయం కాదండి. నేను అనుకుంటాను అది గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం పొందుకోవడం కంటే, ఒక నోబెల్ ప్రైజ్ గెలుచుకోవడం కంటే చాలా గ్రేటెస్ట్ టైటిల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు అతని లాంటోడు లేడయ్యా అని దేవుడు చెప్పాడంటే అతను ఎంత శ్రేష్టంగా జీవించారో. దేవుడు అపవాదిని పిలిచి అతనికి ఎన్ని ఒంటెలు ఉన్నాయి తెలుసా, అతనికి ఎంతమంది పిల్లలు ఉన్నారు తెలుసా, అతనికి ఎంత అందమైన భార్య ఉంది తెలుసా, అతనికి ఎంత ఆస్తి ఉంది తెలుసా అని దేవుడు మాట్లాడలేదు. కానీ దేవుడు యోబును గుర్చి అపవాదితో మాట్లాడుతూ అతని భక్తి, అతని జీవితము, అతనిలో ఉన్న ఆత్మీయమైన లక్షణాలను గుర్చి దేవుడు మాట్లాడుతున్నాడంటే what matters the most, మన జీవితంలో ఏది అత్యంత ప్రాముఖ్యమైనదంటే మనకున్న ఆస్తిపాస్తులో, మనకున్న పైరూపమో, లేదంటే మనకున్న కుటుంబమో, మనకున్న ఇవి కాదండి దేవుడి దృష్టిలో విలువైనవి. మనం ఎలా జీవిస్తామో అది దేవుని దృష్టిలో అత్యంత విలువైనదని యోబు భక్తుని జీవితాన్ని చూసినప్పుడు మనం అర్థం చేసుకోగలం. సో యోబు భక్తుని యొక్క జీవితంలో, యోబు యొక్క అనుభవంలో నుండి ఒక 5 ప్రాముఖ్యమైన అంశాలు మీతో మాట్లాడాలి అని నేను దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడుతూ ఉన్నాను. యోబు భక్తుని అనుభవాలు. యోబు భక్తుని అనుభవాలంటే ఏం అనుభవాలు ఉన్నాయండి అంటే శ్రమానుభవమే. యోబు భక్తుని జీవితంలో ఉన్న అనుభవము ఏ అనుభవము? శ్రమానుభవము. శ్రమానుభవంలో యోబు కొన్ని శ్రేష్టమైన మాటలు మాట్లాడాడు. శ్రమానుభవంలో యోబు చాలా శ్రేష్టమైన విషయాలను నేర్చుకున్నాడు, తెలుసుకున్నాడు. అవేంటో యోబు భక్తుని యొక్క జీవితంలో ఆయన మాటల్లోనే విందాం. యోబు గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనం, Job chapter 16 and verse 2. యోబు గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఎవరు వీరందరూ?
Job was surrounded by friends. యోబు చుట్టూ స్నేహితులు ఉన్నారు. చాలా మంచి స్నేహితులు ఉంటే చాలా మంచి విషయం అండి. జీవితంలో స్నేహితులను కలిగి ఉండడం మంచి విషయమే. ఎందుకంటే స్నేహితులను చూడగానే మనకి చాలా ఆనందం కలుగుతుంది. స్నేహితులతో హృదయాన్ని విప్పి అమ్మ నాన్నతో కూడా కొన్నిసార్లు చెప్పుకోలేని మాటలు మన స్నేహితులతో మనం చెప్పుకుంటా ఉంటాం. స్నేహితులను చూడగానే ఏదో హృదయం తేలిక అయిపోతా ఉంటుంది. స్నేహితులను చూడగానే నా కోసం ఒకరు ఉన్నారు అనే ఒక ఆనందం, ఒక భరోసా ఖచ్చితంగా కలుగుతుంది. ఇప్పుడు యోబు శ్రమలో ఉండగా బిడ్డలను కోల్పోయి, ఆస్తిపాస్తులను కోల్పోయి, తనకున్న సంపదను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, ఒక మాటలో చెప్పాలంటే వట్టి చేతులతో మిగిలిపోయిన ఆ సందర్భంలో యోబు చూస్తూ ఉన్నాడు, నా స్నేహితులు వస్తే బాగుండు అనుకుంటూ ఉండగానే స్నేహితులు వచ్చేసారు. అబ్బా, నా స్నేహితులు వచ్చారు, నేను ఏ మాటలు వినాలనుకుంటున్నానో అవి మాట్లాడతారు అని ఎదురు చూస్తూ ఉండుంటాడు. స్నేహితులు అంటే ఎవరండి? మన హృదయాన్ని అర్థం చేసుకునేవారు స్నేహితులు. మన గుండెలో ఉన్న భారాన్ని వారికి చెప్పుకుంటే తేలిక చేసేవారు స్నేహితులు. స్నేహితులు అంటే ఎవరంటే మనకి గాయం తగిలితే దానికి ఆయింట్మెంట్ రాసేవారు స్నేహితులు, అంతే కదండి. సో ఇప్పుడు యోబు తన స్నేహితులు రావాలని ఆశపడ్డాడు, అనుకున్నట్లుగానే వచ్చారు. యోబు స్నేహితులు ఎవరంటే ఎలీఫజు, బిల్దదు, జోఫర్, ముగ్గురు స్నేహితులు ఉన్నారు యోబుకు. ఈ ముగ్గురు స్నేహితులు వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు మాట్లాడడం మొదలుపెట్టారు. యోబు వారి మాటలను జాగ్రత్తగా పరిశీలిస్తూ, యోబు తన స్నేహితుల యొక్క మాటలను జాగ్రత్తగా గమనిస్తూ యోబు అనుకుంటున్నాడు, వీరి మాటల ద్వారా నాకు ఆదరణ కలుగుతుంది, నా స్నేహితుల మాటల ద్వారా నాకు ఊరట కలుగుతుంది, నా హృదయానికి అయిన గాయము, నేను ఏ లాస్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నానో, నా పిల్లలను కోల్పోయి, నా ఆస్తిపాస్తులను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి ఏ నష్టంలో నేను ఉన్నానో ఆ నష్టానికి సరిపడా ఒక గొప్ప ఆదరణ నా స్నేహితుల ద్వారా నాకు కలుగుతుంది అని యోబు ఎదురు చూస్తున్న తరుణంలో యోబు స్నేహితుల యొక్క మాటలు యోబును మరింతగా బాధించాయి కానీ యోబు హృదయాన్ని ఏమాత్రం కూడా తేలిక చేయలేకపోయాయి. అందుకనే యోబు అంటున్నాడు, అయ్యా మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఇంకొక మాట కూడా అంటున్నాడు యోబు గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం, ఎగతాళి చేయువారు నా యొద్ద చేరి ఉన్నారు, వారు పుట్టించు వివాదములు నా కనులకు ఎదురుగా. యోబు ఎదురుగా కూర్చొని పుండు మీద కారం జల్లినట్లుగా తన స్నేహితుల యొక్క మాటలు తనకి ఇంకా వేదన కలుగజేస్తూ ఉన్నాయి, ఇంకా బాధ కలుగజేస్తూ ఉన్నాయి. తన స్నేహితులు పలుకుతున్న మాటలు యోబుకి ఎలా ఉన్నాయంటే ఆ పెయిన్లో, సఫరింగ్లో ఉన్న యోబును ఎగతాళి చేస్తున్నట్లుగా ఆ మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సమయంలో, ఈ సందర్భంలో యోబుకు ఒకటి అర్థమైంది. అదేంటంటే ఏ స్నేహితులైనా మనకు పరిపూర్ణమైన ఆదరణ కలుగ చేయలేరు.
దేహంలో అనారోగ్యం వచ్చింది, లేదంటే మానసికంగా కృంగిపోయాము, సమస్యలలో ఉన్నాము, వెంటనే ఎవరైనా ఆదుకుంటారా అని ముందు మనుషుల వైపుకే మన దృష్టి వెళ్తుంది. మనం కోరుకునేది ఏంటంటే ఎవరైనా వచ్చి నాకు సహాయం చేసి ఇన్స్టెంట్గా నాకు ఒక రిలీఫ్ ఇస్తే బాగుండు, వెంటనే వారు పలికే మాటల ద్వారా నాకు ఒక నెమ్మది దొరికితే బాగుండు, నా హృదయం తెప్పరిల్లితే బాగుండు అని కనిపెడుతూ ఉన్నప్పుడు మనుషులు వచ్చిన తర్వాత మనుషులు ఒకవేళ సహాయం చేసినా ఆ సహాయం పరిపూర్ణమైనదిగా లేనప్పుడు, లేదంటే మనుషులు వచ్చి మాట్లాడినా ఆ మాటలు పరిపూర్ణమైన ఆదరణను హృదయానికి కలుగ చేయనప్పుడు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే దేవుడు ఇవ్వగలిగినంత ఆదరణ ఏ మనిషి కూడా ఈ ప్రపంచంలో మనకి ఇవ్వలేరు. దేవుడు ఇవ్వగలిగిన ఓదార్పు, దేవుడు ఇవ్వగలిగిన ఊరట, దేవుడు చేయగలిగినంత సహాయము ఈ ప్రపంచంలో ఉన్న ఏ మనిషి కూడా మనకు చేయలేరు. యోబు తన అనుభవం ద్వారా అదే నేర్పిస్తా ఉన్నాడు. ఏమనంటే, నన్ను బాగా ప్రేమించిన స్నేహితులు నాకున్నారు, నా కష్టంలో నా దగ్గరకు వచ్చారు కూడా, కానీ వారు ఆదరణ ఇవ్వాల్సింది పోయి వారు నాకు బాధకే కర్తలుగా మిగిలిపోయారు. అయితే మనకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు ఎవరంటే 46వ కీర్తన మొదటి వచనం చూడండి. 46వ కీర్తన మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. నీకు ఆపదలో ఫస్ట్ గుర్తు రావాల్సింది ఎవరంటే దేవుడే. Because he is always present. English బైబిల్లో ఉంటుంది, an ever present help in times of trouble. దేవునికి మనం ఫోన్ చేస్తే, దేవుణ్ణి మనం పిలిస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం కానీ, ఆయన ఫోన్కి బిజీ టోన్ రావడం కానీ, కొంచెం పనిలో ఉన్నానమ్మా, కొంచెం వేరే వాళ్ళతో మాట్లాడుతున్నానమ్మా, తర్వాత ప్రార్థన చేయి, తర్వాత పిలువు, తర్వాత నిన్ను అటెండ్ అవుతాను, తర్వాత పట్టించుకుంటానని దేవుడు ఎప్పుడూ చెప్పడు. ఎందుకంటే ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. సో యోబు భక్తుని శ్రమానుభవము గుండా యోబు నేర్చుకున్న మొట్టమొదటి పాఠం ఏంటంటే, స్నేహితులు ఎంతమంది ఉన్నా, బంధువులు ఎంతమంది ఉన్నా, కుటుంబీకులు ఎంతమంది ఉన్నా, తన భార్య మనకు తెలుసు, మరి విశ్వాస భ్రష్టురాలు అయిపోయి దేవుని దూషించి మరణం కమ్మని ఒక చెడ్డ సలహా ఇచ్చిన భార్యగా యోబు భార్య కనబడుతుంది. భార్యలందరూ ఒక ప్రార్థన చేసుకోవాలి, అదేంటంటే యోబు భార్యలా మాత్రం నేను ఉండకుండా నాకు సహాయము, సామెతలు 31లో ఉన్న భార్యలా నేను ఉండాలి ప్రభు అని చేసుకుంటాం. కానీ కొన్నిసార్లు యోబు భార్యలా ఉండకూడదు ప్రభు అని మాత్రం ప్రార్థన అది కూడా చేసుకోవాలండి. ఎలా ఉండాలో అలా ఉండాలని అడగాలి, ఎలా ఉండకూడదో bible గ్రంథంలో.